నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుంచి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమని. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని రాయబడి ఉన్నదని. అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకుని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకి దూ దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పారు. అందుకు యేసు, ప్రభైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని రాయబడి ఉన్నదని. అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ కూడికంతట్లో మీరే ముందు నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే, అపవాది శోధనలకు నిలబడుతున్నావా పడిపోతున్నావా? అపవాది శోధనలకు నిలబడుతున్నావా పడిపోతున్నావా? అపవాది వాడు ఏం చేస్తారంటే, వాడు శోధన తీసుకొస్తారు. వాడు ఎలాంటి వాడంటే శోధకుడు, శోధించేవాడు. నిన్ను ప్రతిదినము కూడా శోధిస్తూనే ఉంటాడు. నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. నిన్ను ఎందుకు విడిచిపెట్టడనంటే, నీవు ఎవరు అనంటే నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి. నువ్వు దేవుని కుమారుడు కుమార్తెవి గనుక నువ్వు ఇప్పుడు అపవాదికి ఎవరువి? శత్రువి. దేవునికి నువ్వెవరువి? దేవుని పిల్లల మీరు. దేవుని పిల్లలనే వాడు ఏం చేస్తారు? శోధిస్తారు, టార్గెట్ చేస్తారు. నువ్వు లోకంలో ఉన్నప్పుడు, లోకాశలతో ఉన్నప్పుడు నువ్వెవరు అని అంటే అపవాది సంబంధి. అప్పుడు నిన్నేం అనడు. అపవాది పిల్లలు అపవాది అని అంటాడా? ఏం అనడు. వాళ్ళని టార్గెట్ చేయడు. ఎవరిని టార్గెట్ చేస్తారు అని అంటే దేవుని పిల్లలను, దేవుని సంఘమును టార్గెట్ చేస్తారు. ఈ రోజున అనేక శోధనలకు మనుషులు ఏమైపోతున్నారు? పడిపోతున్నారు. ఎంతకాలం అండి, ఎంతకాలం ఉండాలండి అని ప్రశ్నించేవారు కూడా ఉంటారు. ఎంతకాలం అంటే నువ్వు ఈ లోకంలో ఎంతకాలం ఉంటే అంతకాలం. నీవు ప్రతిరోజు భోజనం చేస్తావా? భోజనం చేస్తారు. ప్రతిరోజు గాలి పీల్చుకుంటారు. అలాగే ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు నీ ప్రవర్తన కాపాడుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం పొందిన తర్వాత అపవాది చేత శోధింపబడి ఎక్కడికి వెళ్ళారంట? అరణ్యంలోనికి వెళ్ళి నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆయన ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉన్న తర్వాత, ఆ ఉపవాసం అయిపోయిన తర్వాత జరిగే విషయం ఏంటంటే ఆకలేసింది, బాగా విపరీతమైన ఆకలేసింది. ఆకలిగా ఉన్నప్పుడే వాడు ఏం చేస్తారంటే అప్పుడే శోధిస్తారు. తినే విషయంలోనే శోధిస్తారు ఎక్కువ, ఆకలి విషయాల్లోనే శోధిస్తారు. ఇశ్రాయేలు ప్రజలనే సనిగే విధంగా, మోషే గారి మీద సనిగే విధంగా చేసిండు. ఏ విషయాల్లో? తినే విషయాలు. ఆదిలోనే అవ్వమ్మనే మోసపరిచింది ఏ విషయాల్లో? తినే విషయాల్లోనే, పండు విషయాల్లో. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చిండు. ఆయనకు ఆ బాగా ఆకలి అవుతుంది, ఈ సమయంలో నేను ఏది చెప్పినా కానీ చేస్తారు అని. ఆకలిగా ఉన్నప్పుడే మనిషి ఏదైనా చేయటానికి సిద్ధపరుస్తుంది, సిద్ధపడతారు మనిషి.
అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు శోధకుడు వచ్చిండు, సాతాను వచ్చి వాడు చెప్తున్న విషయాలు ఇక్కడ. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనిను. ఆయన ఆజ్ఞాపిస్తే అయిపోతాయి, కానీ ఆయన ఆజ్ఞాపించడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు, అందుకు ఆయన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నదనిను. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని మాట చాలు. ఆ మాటే ఆయనకి శక్తినిస్తుంది. ఆ మాటే దేవుని వాక్కు, దేవుని మాటే బ్రతికిస్తుంది అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ, ఆ తర్వాత మరల ఒక్క శోధనతో వదిలిపెట్టలేదు, ఒక విషయాల్లో నిన్ను వదిలిపెట్టడు. ఒక సందర్భం జరిగింది. ఒక ఆయన యవనస్తుడు, వివాహం అయింది, దానికి వివాహం అయింది. తర్వాత పిల్లలు పుట్టారు, ఇద్దరు పుట్టారు, ఇద్దరు ఆడపిల్లలు. ఆ తర్వాత వాహనం తీసుకున్నారు. చూడండి, తాను భక్తిని అపవాది ఏం చేయాలంటే అసలు భక్తిలో ఉండకూడదు, దేవుణ్ణిలో ఉండకూడదు, ఇతన్ని దారి తప్పించాలి. అలా తప్పించాలంటే మార్గాన్ని ఎతుకులాడతారు. మనం ఏదైతే కలిగి ఉన్నామో దాని మీద టార్గెట్ చేస్తారు. ఈ స్టోరీ ఈయన గురించి ఈ విషయం చెప్పే ముందు బైబిల్ గ్రంథంలో చూద్దాం. బైబిల్ గ్రంథంలోని ఎవరు ఏదైతే కలిగి ఉన్నారో దానిని బట్టి అపవాది శోధించాడు, వాళ్ళని దారి తప్పించిండు. ఏదైతే మనం కలిగి ఉంటామో దానిని బట్టే శోధిస్తాం. ఎక్కడో తీసుకొచ్చి శోధించడం, మనం చేసే వృత్తిలోనే శోధిస్తాం. మనం ఉండే దాన్ని బట్టే ఆడు శోధిస్తాం. ఇప్పుడు ఆదాము విషయాల్లోని ఇదిగో ఈ పండు తినొద్దు అని తండ్రి అయిన దేవుడు చెప్పి ఉన్నారు. ఇప్పుడు సాతానేంటి, ఆ పండు వీళ్ళతో తినిపియాలి అనుకున్నాడు, టార్గెట్ చేసిండు. ముందు ఆ ఆదాము దగ్గరకు వెళ్ళిండు. వల్ల బళ్ళ పురుషుడు కద్దు గట్టిగా ఉంటాడు, శరీరం గట్టిగా ఉండేది, ఆలోచనలు కూడా గట్టిగా ఉంటాయి. తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళిండంటే సా అపో అవమ్మ దగ్గరికి వెళ్ళిండు. స్త్రీ ఏంటి, తన శరీరం ఎలా చేసిండంటే సున్నితంగా చేసిండు దేవుడు. తర్వాత మనసు కూడా అలాగే ఉంటుంది. స్త్రీ బలహీనమైన ఘటం, ఎవరు ఏది చెప్పినా స్త్రీ వినిద్ది, పురుషుడు వినడు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఇదిగో ఈ పండు తింటే ఎలా ఉండిద్దో తెలుసా అని మొదలుపెట్టిండు. అసలు ముందు చూపించిండు, చూసినవా ఈ పండు ఎట్టుందో, కన్నులకి ఎట్టుందే, రమ్యమనిదిగా ఉంది, ఆ అందంగా ఉంది, ఇంకా తింటే ఇంకా బాగుండిద్ది అని చూపించేసి ఆ తర్వాత ఆ పండును తినే విధంగా తీసుకొచ్చేసి వాళ్ళకున్న ఆజ్ఞ ఒకటే ఒకటే. ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు తెలుసండి. సాయంత్రం వేళ సాయంత్రం వేళ ఎలా ఉంటుంది వాతావరణం? చల్లగా హ్యాపీగా ఎంత బాగుండిద్దో, అసలు చల్లగా ఉండిద్ది వాతావరణం, ఎంతో బాగుండిద్ది.
చల్లటి గాలి, వాతావరణం చల్లగా.
మనం చుట్టూ ఎక్కడన్నా ప్రదేశాల్లో పచ్చగుండ ప్రాంతాల్లో పగులు చూసినప్పుడు ఆహా సాయంత్రం వేళ ఎక్కడైతేనా ఎంత బాగుండిద్దో అనుకుంటాం. అదేవిధంగా దేవుడు కూడా ఎప్పుడు వచ్చేవాళ్ళు అంటే సాయంత్రం వేళే వచ్చేవాళ్ళు. సాయంత్రం వేళే ఆ తోటలోకి వచ్చేవారు. వచ్చి ఆదాము అవ్వతోని హ్యాపీగా సంతోషంగా, అంటే దేవునితో పాటు వాళ్ళు ఉండారు. దేవుడు ఉంటే ఆనందం, సంతోషం. అంత హ్యాపీగా సంతోషంగా ఉన్న వారి జీవితంలోని వారికి ఆనందం ఉండకూడదు. ఇప్పుడు వీరికి పిల్లలు లేరు, కుటుంబం లేదు, అంటే పిల్లలు లేరు ఇంకా. మరి వీళ్ళకి ఎవరన్నా బంధువులు ఉన్నారు అక్కడ? ఎవరూ లేరు, ఏమీ లేవు. వీళ్ళకున్నది ఒక్కటే, ఏంటది? ఆ దేవుడు చెప్పింది ఈ పండు తినొద్దని. ఆ పండుని తినిపిస్తే చాలు, వీళ్ళ ఆజ్ఞ అతిక్రమించినట్టే అని వేసుకు ప్రయత్నించింది. అదే విధంగా అవ్వమ్మ ఏం చేసింది? సాతాను మాటలకు పడిపోయింది. చూసారా, వాళ్ళు కలిగి ఉన్నది ఏంటి? దేవుడు చెప్పిన విషయం ఏంటి? ఆ పండు తినొద్దు అని. కానీ ఆ అపవాది ఆ పండు తినే విధంగా చేసిండు. ఆ తర్వాత ప్రజ్ఞ ఇంకా తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వారిలోని అసూయ నింపాలి, పగ నింపాలి వీరిలోని, వీళ్ళు ఆనందంగా ఉండకూడదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కయీను హేబేలు వాళ్ళు చేస్తున్న విషయం ఏంటి? వాళ్ళకు కలిగి ఉన్న దాంట్లో దేవునికి ఇస్తున్నారు. ఇస్తూ ఉంటే హేబేలు అర్పణ దేవుడు అంగీకరించిండు, కయీను అర్పణ అంగీక అంగీకరించినప్పుడు యారా తమ్ముడు, దేవుడు నా నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు అని అడగొచ్చుగా, అడగలేదు. ఏం పెట్టుకున్నానంటే అసూయ, కక్ష, ద్వేషం, పగ, తర్వాత హత్య చేసే వరకు వెళ్ళిపోయాడు. ఇది ఎవరు పుట్టించిని? అపవాది పుట్టించింది.
అంత కూడా అయిపోయాడు. కుమార్ తన్ ఎవరిని తమ్ముడినే చంపేసిండు. ఇలా వాళ్ళు ఏదైతే కలిగి ఉన్నారో ఆ వృత్తి మీదే వాడి దెబ్బేస్తారు. ఇప్పుడు పాఠం పేరేంటి? అపవాది శోధనలకు నిలబడుతున్నావా పడిపోతున్నావా? ఈ భక్తులందరూ చూడండి ఏమైపోయారు, వీళ్ళందరూ పడిపోయారు. తర్వాత అబ్రహాం గారు వారి కలిగి ఉన్న విధానం ఏంటి? పిల్లలు లేరు. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు కావాలి. వంద సంవత్సరాలు వచ్చేసినాయి, వస్తున్నాయి, ఇక వంద సంవత్సరాలు వస్తున్నాయి, దగ్గర పడుతున్నాయి, పిల్లలు లేవు. అంటే వివాహం అయ్యి అన్ని సంవత్సరాలు అవుతుంది, దగ్గర పడుతుంది. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు కావాలి అని వాళ్ళు అనుకున్నారు. దేవుడు ఇస్తాడు అని అన్నదాకా వాళ్ళు ఆగలేదు. ఏం చేశారు? ఆగరని ఒక ఆమె, ఎవరు పనిచేసే ఆమె, ఆమెని తీసుకొస్తే ఈ అబ్రహాం గారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండ ఎక్కువగా చాలా వందలో డెబ్బై శాతం పురుషుడు దేవుని పట్ల బాగానే ఉంటాడు. అందరూ చాలా మంది బాగానే ఉంటారు, ఎవరు ఎక్కడో పడిపోతూ ఉంటారు, కొన్ని శోధనలకు పడిపోతుంటారు. స్త్రీ అయితే ఇక వందకే డెబ్బై శాతం పడిపోతారు వీళ్ళు, స్త్రీలు బలహీనం వీళ్ళు. ఇక్కడ వచ్చేసి అబ్రహాం గారు ఎలా ఉన్నారు? నిలకడగా ఉండవు, విశ్వాసమునకు కర్త, దేవుడు చెప్పినట్టే వింటుండవు. మరి వీళ్ళని ఎలా టార్గెట్ చేయాలి అని అంటే ఎవరి ద్వారా? శారమ్మ ద్వారా టార్గెట్ చేసిండు. శారాలోకి ఆలోచన పుట్టించి, ఎవరికి? భార్యకే పుట్టించి, ఇదిగో నీవు ఎవరితో పో, ఆగరితో పో. భార్య ఉంది, మళ్ళా ఎవరు ఏ ఎవరితో పొమ్మంటుందేమో? పరస్త్రీతో. అసలు చూడండి ఏ విధంగా ఉందో. ఎవరు ఆలోచన ఇది? సాతాను ఆలోచన. ఆ తర్వాత హాగర్ని అబ్రహాం గారికి ఇస్తే ఆ తర్వాత ఆమె గర్భం ధరించింది. ఇక అలా స్టోరీ ఇలా స్టోరీలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా మంది ఉన్నాయి. ఆ తర్వాత ఎవరు ఇంకా చూస్తే సొలొమోను గారు. అంటే దావీదుకి మధ్యలో వీళ్ళు ఉన్నారుగా, వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పుకుంటూ పోతే చాలా ఇది. కానీ సొలొమోను గారు తండ్రి ఎవరంటే దావీదు గారు. ఈ దావీదు గారు చిన్న వయసులో నుంచి మొత్తం నాకెవరు? దేవుడే. అసలు చూడండి, ఇంతగా నుంచి ఇంతవరకు కూడా మొత్తం నాకు దేవుడే. ఆయన గొర్రెలు కాయటానికి పోతే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు. అసలు ఎవ్వరి మాట వినేవాడు, ఎంత దేవుని పట్ల అంత ఇదిగా ఉండేవాడు. దేవుడు కూడా ఆయన చెప్పిన విషయం ఏంటి? దావీదు నా హృదయానుసారుడు, నా ఆలోచనలన్నీ నెరవేర్చి ఆయనని దేవుడు చెప్పిండు. ఎంత భక్తిగా ఉన్న ఆయన ప్రతి ఒక్క శోధనకు, ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క శ్రమకు అన్నిటి మీద ఆధారపడ్డ ఆయన, దేవుని మీద ఆధారపడ్డ ఆయన దావీదు గారు. సింహం వచ్చి గొర్రెపిల్ల ఎత్తుకుపోతుంటే దాని నుంచి విడిపించిండు, ఎలుగుబంటి నోట్లో నుంచి విడిపించిండు. ఆరు మూల జానడ గొలియాతు వస్తూ ఉంటే ఆ గిర్ర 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 తిప్పి వర్షాల ఇసిరితే అది చెప్పేటప్పుడు ఇసిరేటప్పుడు ఏమని చెప్పిండో తెలుసండి? యుద్ధం యెహోవాదే అని చేసిండు. పోయి నొసటకు తగిలి పడిపోతారు గొలియాతు. తన ఎొరలో ఉన్న కత్తినే తీసి తలకాయ నరికేస్తారు. ఎంతగా దేవుని మీద ఆధారపడ్డ ఆయన ఏ విషయాల్లో పడిపోయిండు? ఒక్క చూపు విషయాల్లో పడిపోయిండు. పరస్త్రీని చూసి పైన ఎప్పుడు యుద్ధం జరుగుతుంది, యుద్ధంలో ఉండాలి రాజుగారు. ఏం చేసిండు? నిద్ర. నిద్ర ఎంత మొత్తం, నిద్ర ఎంత ప్రమాదమో తెలుసండి. నిద్రే చాలా ప్రమాదం. ఆ నిద్ర కూడా ఎప్పుడు దేవుడిచ్చింది రాత్రులు. పగులు నిద్ర చాలా ప్రమాదం. ఎంతగా దారితీస్తుందంటే పగులు నిద్ర. దావీదు గారు పడుకొని లేచి సాయంత్రం వేళ ఆహా అనుకుంటా సాయంత్రం వేళ ఎక్కడ తిరుగుతుండో? మిద్దె మీద తిరుగుతున్నాడు. మిద్దె మీద ఎక్కడ? పైన తిరుగుతూ ఉంటే మరి వీళ్ళు అసలు భార్యనే దగ్గర ఉంచరు వీళ్ళు. అది ఎంత పెద్ద స్టోరీలండి, రాజుల స్టోరీ అంటే చాలా ఉంటుంది. అయితే కింద ఎవరు ఈయన దగ్గర పనిచేసే ఆయన భార్య, ఈయన రాజు కాబట్టి పైన ఉంటాడు, వాళ్ళు ఏడుంటారు? కింద గుడిసె వేసుకొని కింద ఉంటారు. ఆమె స్నానం చేస్తూ ఉంది. ఒకవేళ స్నానం చేసేటప్పుడు వాళ్ళు మరి పైన ఏమీ లేదు. స్నానం చేసేటప్పుడు ఈ స్త్రీని ఆయన చూసిండు. చూసినప్పుడు ఏమనుకోవాలి? పరస్త్రీని చూడకూడదు అని వెంటనే తల తిప్పుకోవాలి. ఆ విధంగా ఆమె నగ్నంగా ఉంది కాబట్టి గబుక్కునంటే అలా చూసావు, వెంటనే నువ్వేం చేయాలి? తల తిప్పుకోవాలి, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అలా కాకుండా అలా చూసేసి అలా చూడడం ద్వారా ఏం ఆలోచన వచ్చింది? అలా చూడడం ద్వారా అలా చూస్తూ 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 ఉంటే ఏం ఆలోచన వచ్చింది? వెంటనే చెడు ఆలోచనలు వచ్చేస్తాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఏమనంటే ఒక స్త్రీని మోహపు మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం అందు వ్యభిచారం చేసినట్టు అని చెప్పాడు. అంటే అలా చూడకూడదు అని చెప్పారు. అలా చూస్తే ఏం జరుగుతుంది అని అంటే ఆలోచనలోకి వెళ్ళి ఆలోచన క్రియారూపకంగా వెళ్ళిపోతుంది.
అలా దావీదు గారు చూసి మన రాజుగా ఎప్పుడైతే అలా చూసిండో అపవాది వెంటనే పసిగట్టిండు. పసిగట్టి వాడు చేసిన విషయం ఏంటంటే, ఆహా దొరికావు అనుకోండు. వెంటనే ఏం చేసిండు, ఆమె మీద ఇష్టాన్ని పుట్టించిండు. తర్వాత భటులను పంపించి ఆమెను రమ్మని, చూడండి ఆమెను రమ్మని ఆమెతో తప్పు చేసిండు. ఈ తప్పు చేసే ముందు కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు ఏంటంటే, పరస్త్రీ ఆ రోజున ఇశ్రాయేలీలో ఉన్న కాలంలో అక్కడున్న విధానం ఏంటంటే, పరపురుషుడు పరస్త్రీని గన అలా ఇష్టపడి తాను ఇష్టపడి వచ్చినా, ఏమైనా ముట్టుకున్నా, ఏమైనా తీసుకెళ్ళినా అక్కడ జరిగే విషయం ఏంటంటే, ఆ రోజున ఉన్న చట్టం ఏంటంటే అరవాలి. అలా బలవంతంగా అలా తీసుకెళ్తే అలా అరవాలి. కానీ ఏమేం చేసింది, అరవలేదు, ఆయనతో ఏకీభవించింది. ఆ తర్వాత ఆమెను పంపించేసిండు. ఆ తర్వాత యుద్ధంలో నుంచి ఏమె భార్య బత్షెబ భర్త యూరియా వచ్చిండు. వచ్చిన తర్వాత అతను చాలా నమ్మకస్తుడు, ఎవరో ఊరియా. అయితే ఇంటికి పోకుండా ఏం చేస్తారు, ఎక్కడికి వస్తారంటే ఈయన దగ్గరకు వస్తారు, దావీదు గారి దగ్గరికి. వచ్చిన తర్వాత ఇతను ఏం చేస్తారంటే, ఆహా నాకు దొరికింది అవకాశం, వీడిని ఇంటికి పంపిస్తే ఆ భార్యతో ఉంటాడో. ఆ తంత ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఆమె కడుపుతో ఉండిద్ది. ఇది విషయం ఆయన మీద నెట్టేయొచ్చు అనుకొని ఏం చేస్తారు దావీదు గారు అని అంటే, నువ్వు ఇంటికి వెళ్ళి హ్యాపీగా నువ్వు రెస్ట్ తీసుకో అని చెబుతాడు. అయితే ఇతను వెళ్ళడం, వెళ్ళకుండా ఏం చేస్తారంటే అక్కడే పడుకుంటాడు రాజుగారి ప్యాలెస్ దగ్గర. ఆ తర్వాత అమ్మ నువ్వు ఎట్టా పోవట్లేదని ఏం చేస్తారో అప్పుడు నువ్వు యుద్ధంలోకి వెళ్ళమని చెబుతాడు. వెళ్ళమని చెప్పినప్పుడు వెళ్ళేటప్పుడు ఒక లెటర్ రాసి పంపిస్తారు. ఏమని, ఆ లెటర్ మీద ఏముండిద్ది, అది తీసుకెళ్ళి ఆ లెటర్ మీద ఏమని ఉండిద్ది అంటే వీడిని చంపేయండి అని ఉంది. అది ఎలాగంటే, ఆ యుద్ధంలో వెళ్ళేటప్పుడు యుద్ధంలో ముందు వరుసలో ఎవరైతే ఉంటారో ఆ ముందు వరుసలో ఉండాలే వేసేస్తారనమాట. ఆ తీసుకెళ్ళి ఆ లెటర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేశారు, యూరియానే చంపేశారు. చూశారండి, ఇదంతా కూడా ఎవరు చేశారు, అపవాది యొక్క టార్గెట్. ఎందుకనంటే ఈయన భక్తిగా ఉండవు, ఆ భక్తి చెడగొట్టాలి. అలాగే ప్రతి ఒక్క శోధన, ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళందరినీ చూసుకుని పోతే చాలా సమయం అయిపోతుంది. అందుకని అపవాది శోధనలకు నువ్వు నిలబడుతున్నావో పడిపోతున్నావో, నిలబడ్డావో అసలు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎలా ఉంటుందని అంటే, యోసేపు అపవాది శోధన వచ్చింది, ఆమె ఒక స్త్రీ నన్ను నాతో శయనించు అని ఆమె అన్నప్పుడు అమ్మా నీ యజమానుడు మొత్తం నాకు అప్పచెప్పిండు కానీ నిన్ను మాత్రం నాకు ఒప్ప చెప్పలేదు. ఇక్కడ ఎవరూ లేరనుకుంటున్నావు, జీవము గల దేవుడు చూస్తున్నాడు అని చెప్పి అక్కడి నుంచి పారిపోతారు యోసేపు. ఆ తర్వాత యోసేపు రాజు తర్వాత రాజు అయ్యుతాడు అనమాట. అంటే అపవాది శోధనకి ఏమైపోయిండేనా? పడిపోకుండా పారిపోయిండు, నిలబడ్డడు, రాజు తర్వాత రాజు అయ్యిండు. దావీదు గారు తన శోధనలో పడిపోయిండు. తర్వాత జరిగిన విషయం ఏంటనంటే అక్కడ తన కుమారుడే తనను చంపడానికి వచ్చిండు. తర్వాత తన జీవితంలో ఎప్పుడూ ఆనందం లేదు. తర్వాత సొలొమోను అలాగే పడిపోయిండు. తర్వాత సంసోన్ గారు అలాగే పడిపోయిండు. చాలా మంది భక్తులు శోధనలో పడిపోయారు. పడిపోయిన వారు ఏమైపోయారు? వారి జీవితంలో ఆనందం లేకుండా, సంతోషం లేకుండా అయిపోయింది. సొలొమోను దేవుని కొరకు దే జ్ఞానవంతుడు ఎవరు అంటే ఇప్పటికైనా ఎక్కడైనా కానీ బైబిల్లో జ్ఞానవంతుడు ఎవరునంటే సొలొమోనే, బలవంతుడు ఎవరు అనంటే సంసోనే. కానీ ఇప్పటికే సొలొమోను తన జ్ఞానాన్ని ఇది చేసుకుండో, సంసోను తన బలాన్ని పోగొట్టుకుండో, తన బలం పోయింది, రెండు కళ్ళు పీకేశారు, చాలా భయంకరంగా ఇదైపోయింది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా శోధన, అపవాది చేసే శోధనలకు నిలబడాలి. ఇప్పుడు ఇందాక ఒక యవనస్తుడి గురించి చెప్తున్నాను. తను వివాహం అయిన తర్వాత వ్యాన్ వాహనం తీసుకున్నాడు. వాహనం తీసుకున్న తర్వాత ప్రార్థన చేయించుకున్నాడు. ప్రార్థన చేయించుకొని ఏడు ఒక రోజు రెండు రోజులు అయ్యింది. వెంటనే ఏం జరిగిందంటే సడన్గా ఒక ఆయన సడన్గా ఇటు నుంచి వచ్చిండు. ఇటు నుంచి వ్యాన్ వస్తుంది, సడన్గా ఇటు నుంచి వచ్చిండు, తగిలింది. తగలటంతోనే ఆయన కింద పడ్డాడు. కుర్రోడు ఆపు చేయాలని చాలా ప్రయత్నించాడు కానీ ఆగల. వ్యాన్ అంటే స్పీడ్కి వెళ్ళింది కానీ ఆగలేదు. తర్వాత ఆయనకి కాలు ఇదయ్యింది, డబ్బులు కట్టించారు. ఆ తర్వాత వచ్చేసారు. ఇప్పుడు ఆ ఆయనకి ఎలా ఉండిద్ది అంటారు ఒకసారి ఆలోచించండి. నేను వా కొత్తది తీసుకొని ప్రార్థన చేయించుకొని నేను వెళితే నాకు ఎలా జరిగింది అనే ఆలోచన వచ్చిద్దే రాదా? వచ్చింది. తర్వాత తాను ఇద్దరు ఆడపిల్లల తర్వాత మరలా మగపిల్లోడు కావాలని ఉంచితే మరలా పాపే పుట్టింది. ఇప్పుడు భక్తిలో ఉంటాడా? ఒకసారి ఆలోచించండి. ఏ విధంగా ఏ విధంగా ఒక్కసారి తన ఆలో ఎలా మారిపోతాయో ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది ఈ రోజున అలాగే తన శోధనలో అపవాది చేసే శోధనలకు ఏం చేస్తున్నారు? ఆ పడిపోతున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దగ్గర మూడు శోధనలు ఉపయోగించిండు సాతాను, మూడిటికి కూడా పడలా యేసుక్రీస్తు ప్రభువారు.
నీలో శోధనలు వస్తూనే ఉంటాయి, వాటికి నిలబడు, ధైర్యంగా ఉండు. ఆయన నీకు తోడుగా ఉంటారు, అండగా ఉంటారు. నిద్ర మత్తు గురించి చెప్పానంటే, నిద్ర మత్తు, నిద్ర లేచిన తర్వాత నీకు వచ్చేది ఏంటంటే ఏదన్నా ఒక చెడు ఆలోచన వచ్చిద్ది, లేకపోతే కోపం వచ్చిద్ది. అలాగే నిన్నటి దినాన జరిగిన విషయం ఏంటంటే, అలాగా బాగా అలిసిపోయి అలా పడుకోవటం వలన మా అమ్మగారు ఫంక్షన్కి వెళ్ళారు, నేను ఉన్నారేమో అనుకున్నాను. ఆ తర్వాత గేదెకు నీళ్లు పెట్టలేదు. తర్వాత అలా నిద్రపోవటం వలన కోడి పిల్లల తొట్టులో పడి రెండు చనిపోయింది. అది సాయంత్రం నేను లేచిన తర్వాత అప్పుడు తెలిసింది. చూశారా, మధ్యాహ్నం నిద్ర ఎంత ప్రమాదం అనుకున్నారు? అక్కడ జరిగిన దావీదు గారి జరిగిన విషయం అదే, నిద్ర చాలా. అందుకనే నైట్ మాత్రమే నిద్ర బాగా ఎప్పుడన్నా తప్పదులే కానీ ఎక్కువగా అలాంటి చేయకూడదు. ఇవన్నీ కూడా ఆ నిద్ర మత్తు నువ్వు అప్పుడే చూడండి, వాక్యం చదివేటప్పుడే, వాక్యం తీసేటప్పుడే, చదివేటప్పుడే నిద్ర వచ్చింది, ప్రార్థన కూర్చున్నప్పుడే నిద్ర వచ్చింది. ఇవన్నీ అపవాది చేసే తంత్రాలు, ప్రయత్నాలు. అందుకని వాటన్నిటిని ఎదిరించి నిలబడితే దేవునిలో నువ్వు ముందుకు సాగుతావు. దేవుడు నిన్ను దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, నిన్ను ఎప్పటికీ కూడా ఆయన విడిచిపెట్టరు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా ఆయన పెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తారు. అందరికీ వందనాలు.